ప్రస్తుతం నాతో MLA Mustafa గారు ఉన్నారు. ఏంటి అసలు అమరావతిలో అంతా కూడా ముస్తఫా ముస్తఫా అంటున్నారు, ఏంటి ఆ సీక్రెట్? వైసీపీ జెండాలు రెపరెపలు ఏంటి అసలు, ఈ వైబ్రేషన్ ఏంటి?
ముస్తఫా అంటే ఇక్కడ పది సంవత్సరాలు సర్పంచ్గా చేశాను. ఆ రోజుల్లో కృష్ణానది కట్ట తెగుతుందంటే ఆ రోజు కనీసం లారీలు భోజనం చాలా పంపించాను. ఎప్పటి నుంచి సేవా కార్యక్రమం కాబట్టి అందుకని ఎక్కడికి వెళ్ళినా కూడా ముస్తఫా ముస్తఫా అంటారు. గతంలో వైఎస్ రాజశేఖర గారు ఇక్కడే ముస్తఫా ముస్తఫా don't worry Mustafa చెప్పడం జరిగింది. అందుకని ప్రజలందరూ కూడా ముస్తఫా ముస్తఫా అని చెప్పేసి పెద్ద ఎత్తున అభిమానం చూపిస్తుంటారు. అదే నాకు ఆనందం అనమాట.
సార్ చెప్పండి, అమరావతిలో ఇంత రెస్పాన్స్ ఉంటే కారణం ఏంటి?
కారణం ఏంటంటే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు చేసే విధానం, ఎందుకంటే ప్రతి ఒక్కరు న్యాయం చేసే విధంగా అడుగులు వేస్తూ ప్రతి కులానికి ప్రతి మతానికి అందరికి కూడా మరి ఆయన అడుగులు ఆ విధంగా వేస్తారు కాబట్టి అందుకనే ఈ వైఎస్ఆర్ congress పార్టీ జెండా ఆ రెపరెపలాడుతుంది అనేది అది వాస్తవం అనమాట. అది
తాడికొండలో సుచరిత గారికి ఎలా ఉండబోతుంది?
ఆ చాలా బాగుంటుంది. ఎందుకంటే సుచరిత గారు అనేది చాలా వ్యక్తి ఏంటంటే మంచి హృదయం, మంచి వ్యక్తి కాబట్టి తప్పకుండా తాడికొండలో మంచి మెజార్టీతో గెలవడానికి ఏ అవకాశం ఉంది, గెలుస్తారనే నమ్మకం నాకుంది, అందరికీ ఉంది. అదే పరిస్థితి అనమాట.
వన్ సెవెంటీ ఫైవ్ వస్తాయా?
అలా చెప్పను, వన్ సెవెంటీ ఫైవ్ నేను చెప్పను, అలా అబద్ధాలు చెప్పను, ఉన్న వాస్తవం చెప్తాను. ప్రయత్నం ఎవరికైనా ప్రయత్నం చేయాలి కోరుకుంటుంది, ప్రయత్నం చేస్తాం. ఎన్ని విప్లవం సఫలం తర్వాత జరిగితే ప్రయత్నం మాత్రం కోరుకుంటుంది. ఎక్కడో శిఖరాలు శిఖరాలు ఎక్కాలని కోరుకుంటుంది, మాకు ప్రతి ఒక్కరు కోరుకుంటుంది. ఆకుల్లో మనం వన్ సెవెంటీ అంటాం, కానీ దాంట్లో మ్యాక్సిమం మన ప్రభుత్వం ఏర్పడిద్ది, మనం మంచి మార్కులు వస్తాయని అవుతారు గ్యారంటీ అనమాట, దాంట్లో సందేహం లేదు.
సీఎం జగన్ గారు ఉంటారు. మొత్తం మీద కూడా ఆంధ్రప్రదేశ్లో తిరిగి ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్ గారు ఉంటారని చెప్తున్నారు MLA Mustafa. వీడియో జర్నలిస్ట్ విజయ్ కలిసి తాడికొండలో అబ్దుల్ అలీ.